జాతిపిత మహాత్మా గాంధీ ఆలోచన విధానం ముందుకు ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకుపోయేలా నడుచుకోవాలని, శాంతి సామరస్యంతోనే ప్రతి ఒక్కటి సాధ్యమవుతుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా vemulawada అర్బన్ మండలం చీర్లవంచ గ్రామంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఆనాడు బ్రిటిష్ పాలనలో వివక్షకు, వారి అరాచక పాలనకు వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేశారని, అనేక మంది స్వాతంత్ర సమర యోధులను ఏకం చేసి స్వతంత్ర పోరాటాన్ని ముందుకు తీసుకువెళ్లి దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చాడన్నారు. గాంధీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. మిడుమానేరు ముంపు గ్రామాల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నానని, త్వరలో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ ఆలోచన విధానం, మహాత్మా గాంధీ ఆలోచన.
ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి బాధలు పదేళ్లుగా పట్టించుకొని వాళ్ళు వాళ్ళ పత్రిక ద్వారా మమ్మల్ని ఏదో విమర్శ చేసేటువంటి కార్యక్రమం చేసి మీరందరూ కూడా చూసారు. ఎక్కడో కొదురుపాకలో జరిగిందని చెప్పాను. కొదురుపాక కూడా మన జిల్లాకు సంబంధించిన వాళ్ళే పాపం. వారు కూడా ఏదో విప్ హోదాలు ఉన్నాడు, ఎమ్మెల్యే హోదాలు ఉన్నాడు, ఆది శ్రీనివాస్ గారికి ఒక ఉత్తరం రాస్తే బాగుంటుందని చెప్పాను. అదేదో ఉత్తరం రాసినప్పుడు గ్రామ పంచాయతీ కూర్చొని రాసినట్టు అది తప్పట. గ్రామ పంచాయతీ కూడా తప్పేది లేదు కదమ్మా. ఏదో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం పోయి గ్రామ పంచాయతీ చేస్తే తప్పు పట్టాలి. ఆ ఊరికి సంబంధించినటువంటి వారి యొక్క కడుపు నొప్పిని, బాధను చెప్పే ప్రయత్నం చేస్తూ కూడా విమర్శగా చేస్తున్న సందర్భం కూడా మీరు చూసి దానికి అనుకూలంలో నేను సమాధానం కూడా ఇచ్చిన. ఈరోజు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడం, ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పిన ఆనాడు కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలే. అర్థమయ్యే వరకు సమయం పట్టింది. ఆ తర్వాత అయ్యో జరిగింది పొరపాటు అని చెప్పని నలుగురితో మాట్లాడడం, నాతో కూడా కలిసి మాట్లాడే ప్రయత్నం చేసి సరే అది జరిగిన దానికి పక్కన పెట్టి ఆ ఆరు వందల డెబ్బై పైచీలకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ఇవ్వాలని చెప్పని ప్రభుత్వానికి నేను లేఖ రాసిన ప్రభుత్వం ద్వారా కూడా విచారణ జరుగుతుంది. నాకైతే విశ్వాసం, నమ్మకం ఉంది, వారందరూ కూడా తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు దాటినాక కొంతమంది మిగిలిపోయిన వారికి కూడా ఇవ్వాలని చెప్పని కూడా ఇది ఇప్పుడే తల్లి కూడా చెప్తా ఉంది కాబట్టి వాటిని వెంటనే ఇప్పించే ఏర్పాటు చేయడం జరుగుతుంది సంబంధించి సందర్భంగా చెప్తూ, ఇటీవల సీసీ రోడ్ల నిర్మాణానికి మీ దగ్గర ఇరవై ఐదు లక్షలు వేసిందని చెప్పని చెప్తా ఉన్నారు. ఇంచుమించు రెండు కోట్ల పైచీలకు ఇటీవల కాలంలో సీసీ రోడ్లకి మండలానికి ఇవ్వడం జరిగింది. నియోజకవర్గం మొత్తంలో ఇంచుమించు పదమూడు కోట్ల పైచీలకు ఆ రెండు మండలాలు, మూడు మండలాలు కూడా పద్నాలుగు కోట్ల వరకు సిమెంట్ రోడ్ల నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మంచినీటి ఇబ్బంది ఉందో ఆ మంచినీటి సమస్య పరిష్కారం కోసం నిధులు ఇస్తూ మీ ఊర్లోనే మంచినీటి బావి దగ్గర ఒక రెండు బోర్లు కావాలంటేనే వెంటనే బోర్లు వేయడం, ఇదే గ్రామంలో శ్మశాన వాటికి సంబంధించి ఇబ్బంది ఉందంటే కూడా భూమిని ల్యాండ్ను అలకాటు చేయడం, బావి సంబంధించిన వాళ్ళకు ముందు ఇచ్చినటువంటి స్థలం బాగలేదంటే మళ్ళీ ఆర్డీఓని పంపడం, మీ అందరూ కూడా చూసుకున్న స్థలాన్ని అది బాగుందని చెప్పని చెప్పారు. దానికి సంబంధించి కూడా అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సాయ నిధులు నిధులు ఇవ్వడం కానీ, నిన్నటి రోజు చంద్రగిరి తెట్టెగుంటకు సంబంధించి చంద్రగిరి వరకు రోడ్డు ఏదైతే ఇబ్బంది ఉందని చెప్పి ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు చెప్పినటువంటి కూడా మంజూరు చేసినాం. ఈ మధ్యలో చంద్రగిరి కూడా ఏదో గ్రామ పంచాయతీ దగ్గర ఇంకో సమస్య ఉంది, చెరువు దగ్గర మత్తడి రావణపేటకు వచ్చే వరకు ఇబ్బంది ఉందని అది కూడా ప్రతిపాదన పంపించిన. ఈ విధంగా తెట్టెగుంట రోజు వెళ్ళినప్పుడు ఆ వార్డు వాళ్ళందరూ అప్పుడు పది లక్షల రూపాయలు వెంటనే సిమెంట్ రోడ్డు కూడా పెట్టించిన. అంటే పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నమాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, చిరకాలంగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి వాటికే నేను నిధులు వెచ్చిస్తున్నా. గత దశాబ్ద కాలంగా వెనుకబడిపోయిన vemulawadaను ముందుకు తీసుకుపోవడం లక్ష్యంలో భాగంగా పనిచేస్తున్న క్రమంలో ఏదైతే మారుపాక క్రాసింగ్ నుంచి చంద్రశేఖర్ గారు ఇక్కడ ఆడు నుంచి సుద్దాల, పల్లిమక్త, ఏదైతే మరతన్నపేట ఈ రోడ్డు అధ్వానంగా ఉంది. నాగారం సంబంధించినటువంటి మా వాళ్ళే ప్రజా జీవితంలో ఉన్నప్పటికీ ఈ రోడ్డును పట్టించుకోవడం లేదని చెప్పంటే బాగా మవాస వచ్చిందంటే మొరంబోపించిన. కానీ ఇది దీర్ఘకాలిక సమస్య పరిష్కారం అని చెప్పి కోటి యాభై లక్షల రూపాయల తార్ రోడ్డుకు పెట్టి ఈరోజు ఆ ప్రాంతాన్ని నిన్న నాగారం వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, నలభై సంవత్సరాలుగా మా ప్రాంతం పరిపాలించిన వాళ్ళు చేయలేని పనిని.